ఏది ఏమో ఇగో పోలీసు వాళ్ళని మట్టుకొని తీసుకుపోయి దానిలో ఏమైనా హామీలు ఇచ్చిండు, అంత మించి ఏమి లేదు. అంత మించి ఏమి లేదండి. ఇగో పట్టపోయి దానిలో ఏమైనా ఇచ్చిండు హామీలు. గెలిపించారు congress బాగా పెట్టిందని, kcr గారు పెట్టలేదని.
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, ఉద్యోగులం సార్, మాకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని సీఎం గారు మేము ధర్నాలో ఉన్నప్పుడు తానే తాను మా ముందుకు వచ్చి మీ యొక్క హామీలను నెల రోజులలోపే మీ యొక్క హామీలను అన్నిటిని కూడా అసెంబ్లీలోకి పిలిపించి మీ యొక్క కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను, సమాన పనికి సమాన వేతనం ఇస్తాను అని చెప్పారు sir. Please madam, please madam, పోలీసులను పంపించాలి, పోలీసులను పంపించాలి.
ఈ తెలంగాణ ముఖ్యమంత్రి హామీ ఇచ్చి ఉన్నాడు. ట్విట్టర్ వేదికను, అసెంబ్లీ వేదికను ముఖ్యమంత్రి గారు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా? గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కేవలం మా యొక్క హక్కుల కోసం మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. మాకు ప్రభుత్వం అంటే ప్రేమ ఉన్నది. మీరు గెలవడానికి కావాల్సిన కృషిని కూడా మేము చేసినాం. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా చర్య తీసుకుంటామని ఆశాభావం ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఇంత పెద్ద స్థాయిలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయకపోతే అసెంబ్లీలో ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలు మాట్లాడాలి. ఏం చేస్తున్నది ప్రభుత్వం? వేలకు వేలుగా ఖర్చు పెడుతున్నప్పటికీ చిన్న ఉద్యోగులకు ఇస్తాను అన్న హామీ కూడా నెరవేర్చకపోవడం అనేటువంటిది బాధాకరం. కావున ముఖ్యమంత్రి గారు, మీరు ఒకవేళ చేయకపోతే మీ గర్భ సీఎం గర్భ కూడా రాబోయే 10 రోజులలో చేస్తామని ఈ ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
దక్షిణ తెలంగాణలో మీకు ఇంత స్థాయిలో మీకు సీట్లు ఇచ్చినప్పుడు ఇప్పుడు అసెంబ్లీ 8 నెలలు అవుతున్నది. ఛాయ తాగేటంత సేపట్లో హామీ నెరవేరుస్తున్నారు. 8 నెలలు అయినా మీరు ఛాయ్ తాగుతలేరా? మేము ఛాయ్ తాగద్దా? మా పరిస్థితి ఏందండి? 162 మంది చనిపోయినామండి. ఒక్క 162 మంది చనిపోతే ఒక్క రూపాయి ఇయ్యవా? మరణంలో కూడా ద్వేషమేనా? మేము మనుషులం కామా? రిటైర్మెంట్ ఉన్న పలంగా 100 అంటే దాదాపు 1000 మందికి రిటైర్మెంట్ అయింది. 60 సంవత్సరాలు ఏజ్ పెడితే ఒక్కడికి కూడా ఒక రూపాయి ఇవ్వకుండా మెడబట్టి నూకినావు. 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు నిండినటువంటి ఉద్యోగులు ఈ తెలంగాణ బిడ్డలు గారా? వాళ్ళు మీకోసం పోరాటం చేయలేదా? సిగ్గు అనిపించాలి ఈ ప్రభుత్వానికి. మేము మా ఆవేదన మాత్రమే చెప్తున్నాం. గౌరవ మీడియా మొత్తం కవర్ చేయాలని విజ్ఞప్తి.
సంవత్సరాల నుండి రోస్టర్, మెరిట్ అన్ని పాటించి మమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం జరిగింది. సీఎం గారు గత పాత అప్పుడు ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వస్తే కంపల్సరీ మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అని మాటిచ్చాడు. ఆ మాటను మేము అడుగుతున్నాం, అంతేగాని ఎలాంటి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోమంటున్నాము. మాకు గత సంవత్సరం 20 సంవత్సరాలు.
సీఎం గారు, ప్రతిపక్ష నేత సీఎం గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు సీఎం గారు ఇచ్చినటువంటి హామీని ఏదైతే ఉందో సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క హామీని ఖచ్చితంగా టీ తాగేలోపు మీ యొక్క సమస్యను మేము నెరవేరుస్తాము, మీ సమస్య ఎంత మేము రెగ్యులర్ చేస్తాము, ఎక్స్గ్రేషియా ప్రకటిస్తాము, లేడీస్ కి ప్రసూతి సెలవులు కల్పిస్తాము, ఇంకా మీకు ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ కూడా ఇచ్చి సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క ఫ్యామిలీని కాపాడుతామని హామీ ఇచ్చి ఉన్నారు. అధికారంలో వచ్చాక మా యొక్క ఘోష వినలేని పరిస్థితి ఎన్నడూ ఉంది. కాబట్టి సీఎం గారు, గౌరవనీయ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఖచ్చితమైన హామీని నెరవేర్చి ఆ యొక్క తెలంగాణ రెండవ కిషన్, ముఖ్య కిషన్ ఈ యొక్క ముఖ్యమైన హామీని నెరవేర్చి ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులని కాపాడి కేజీబీలు, ఐఆర్పీలు అన్ని ఉన్నటువంటి హామీని కాపాడి సమగ్ర శిక్షలో ఉన్నటువంటి సార్, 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 హామీని నెరవేర్చాలని కోరుకుంటూ గౌరవ సీఎం.